తర్వాత రామారావు వచ్చిన తర్వాత ప్రేక్షకుల్లోంచి ఉత్తరాలు రావడం మొదలెట్టి, మీ ఏదో ఆ వేషం బాగా చేశారు, ఈ వేషం బాగా చేశారు, తెలుగు తెరకి ఒక మంచి అందమైన హీరో దొరికాడు, మేము మీ ఇంట్లో స్త్రీలం, మీరు స్త్రీ పాత్రలు చేయాలి, స్త్రీలు అభిమానించే పాత్రలు వేషాలు వేయాలి, మిమ్మల్ని అభిమానిస్తాం, మీ అందాన్ని ఆస్వాదిస్తాం, మీకు జోహార్లు అర్పిస్తాం అంటూ ఉత్తరాలు రాసేవాడు. ఆయన ఉత్తరాలన్నీ కట్టకట్టి మూల పెట్టేవాడు. ఒక 4 నెలల తర్వాత నాలాంటి వాడిని ఎవరినో పిలిచి, ఏమయ్యా ఏచూరి ఉత్తరాలు ఏంటో చూసి రెడీ చేస్తే నేను ఫోటోలు ప్రింట్ చేయిస్తాను అంటే, అప్పుడు రేపు రాబోయే సినిమా ఫోటోలు పంపుతారు.
ఓకే.
నెక్స్ట్ మంత్ ఎప్పుడో రిలీజ్ అయ్యే సినిమాలో ఉన్న ఫోటో, ఆ ఫోటోలు ఆర్డర్ ఇచ్చి అని రెడీ చేస్తాడు. నేనేమో కార్డులుగా తీసేస్తాను, ఫోటో అంటాడు అది.
ఓకే.
ఇన్లాండ్ కవర్లు కూడా వచ్చి తీసేస్తాం, కొన్ని ఉంచుతాం. మామూలు కవర్లో రాసిన వాడు కొంచెం ఖర్చు పెడతాడు కదా, 15 పైసలు ఖర్చు పెడతాడు ఎక్కువగా. అది వాడికి అవన్నీ సెలెక్ట్ చేసి కొన్ని చింపేసి కొన్ని చిత్తబుట్టలు వేసేసి ఫ్రెష్గా చేసి అక్కడ కట్టకట్టి పెట్టేసి ఇన్ని ఫోటోలు పంపించాలండి అని. నేనే కాదు, నాలా అక్కడ ఎవరు పడితే అలా అప్పుడు పిఆర్ఓలు, జర్నలిస్టులు, అప్పుడు పిఆర్ఓలు లేరు, జర్నలిస్టులే. అక్కడ పెడితే అలా పంపించేవారు. ఆయన 6 నెలలకు ఒకసారి పంపించేవాడు, నాగేశ్వరరావు గారు 3 నెలలకు ఒకసారి పంపించేవాడు, అంతకన్నా ఎక్కువ పంపించేవాడు కదా.
ఓకే.
అప్పుడు అభిమాన సంఘాలు లేవు. 1973 ప్రాంతంలో అభిమాన సంఘాలు ఆంధ్రప్రదేశ్లో ఉద్భవించాయి.
అంటే 73 దాకా లేవు.
లేవు. ఆంధ్రప్రదేశ్లో అభిమాన సంఘాలు 1973 ప్రాంతంలో ఉద్భవించాయి. sobhan babu అభిమానులు తయారయ్యారు, కృష్ణ గారి అభిమానులు తయారయ్యారు, రామారావు అభిమానులు తయారయ్యారు, నాగేశ్వరరావు అభిమానులు తయారయ్యారు. ఈ 4 ఢీకొంటున్నాయి, కొండలు ఢీకొంటున్నట్టు. ఎవరికి వారు విడిపోయారు. ఎవరికి వారు విడిపోయి వాళ్ళ సినిమా వచ్చినప్పుడు కటౌట్లకి పూలమాల వేయడం అది అలవాటు లేదు, పాలాభిషేకాలు లేవు. అప్పుడు ఉత్తరాలు రాసేసి ఆ ఉత్తరాలని ప్రింట్ చేసి వాళ్ళ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సెక్రటరీ ఫోన్ నెంబర్లు ఇలా వేసి ఓ ఉత్తరం రాసి ఒకసారి మద్రాసు వచ్చి కలిసేవారు.
హుహు.
రామారావు కలిస్తే రామారావు కూడా ఏదో నమస్కారం పెట్టి అలా షూటింగ్ చూపించి, అభిమాన సంఘాలు వచ్చాయన్నమాట. ఇంతవరకు ప్రేక్షకులోంచి అభిమానులు ఉన్నారు, మీరు ప్రేక్షకుల్లోంచి ఈ కుర్రాళ్ళే అప్పుడు అభిమానులుగా పుట్టారనమాట. చాలా సంతోషం. తెలుగు సినీ పరిశ్రమ ముందుకు వెడుతుంది, మీ యొక్క సహకారంతో ముందుకు నడిపించండి అన్నాడు. ఈ అభిమాన సంఘాల్లో అభిమాన సంఘాల స్టూడెంట్స్ కూడా అభిమాన సంఘాలు వాళ్ళే.
స్కూల్ అయిపోతే ఆ సినిమా రెండోసార్లు చూశాను, నేను 3 సార్లు చూశాను తెలుసా. మా sobhan babu అంటే అవతల కృష్ణ గారి పార్టీ వాడు, ఏ నువ్వు 3 సార్లు చూస్తే నేను 6 సార్లు చూశాను, మా కృష్ణది, మాది పెద్ద హిట్.
ఇలా కొట్టుకుని ఉండేవాడు అప్పట్లో.
ఇలాగా గొడవలు వచ్చేవి. sobhan babu గారి సినిమా కృష్ణ సినిమా ఒక వారం రోజులు తేడాలో ఉంటే sobhan babu సినిమా మీద పేడ ముద్దలు కొట్టేవారు కృష్ణ ఫ్యాన్స్. కృష్ణ ఫ్యాన్స్ పోస్టర్ల మీద sobhan babu గారు ఫ్యాన్స్ పేడ ముద్దలు కొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. అప్పుడు sobhan babu గారు ఆలోచించారు, తన అభిమాన సంఘాలు వాళ్ళని పిలిచారు. పిలిచి ఉపన్యాసం చెప్పారు ఇంట్లో, నాయన అందరూ హీరోలే ఇక్కడ వచ్చిన వాళ్ళు, అన్ని సినిమాలు ఆడాలి, నేను అన్ని సినిమాలు చేయలేను కదా, ఏడాదికి 100 సినిమాలు వస్తే నేను చేయగలనా? నేను 15 10 చేయగలను, మరి మిగతా ఎవరు చేస్తారు?
ఓకే.
మీరైనా చేస్తారా? చేయరు కదా, మిగతా హీరోలు చేయాలి కదా. వాళ్ళని కించపరచకండి, వాళ్ళ పోస్టర్ల మీద పేడ ముద్దలు కొట్టకండి, చేతనైతే అందరినీ సమానంగా చూడండి.
ఓకే.
నా సినిమా ఇష్టమైతే 2 సార్లు చూడండి, 2 సార్లు చూడండి.
హుహు.
ఆ సినిమా ఇష్టం అయితే మానేయండి.
అదే.
నువ్వు కాబట్టి ఆ కృష్ణ ఫ్యాన్స్ చూస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఇది నేను మనవి చేస్తున్నాను, మీరు ఇలా కనుక చేస్తే మీ భవిష్యత్తు పాడవుతుంది, మీకు ఉద్యోగాలు కూడా కష్టం అవుతుంది. అప్పుడు ఆలోచించి బాధపడతారు. వయసు అయిపోయింది, అభిమాన సంఘాల్లో అభిమాన సంఘాల సెక్రటరీగా ఉన్నాను, సంపాదించింది ఏం లేదు, చేసింది ఏమీ లేదు, మళ్ళీ మొదట జీరోలోనే ఉన్నాను అనుకోవాల్సి వస్తుంది అని చెప్పి హితబోధ చేశాడు.
హుహు.
అప్పటి నుంచి అభిమాన సంఘాల వాళ్ళు అందరూ కలిసి ఎవరి పోస్టర్ల మీద మిగతా హీరో పోస్టర్ల మీద పేడ ముద్దలు కొట్టకూడదు అని పాలాభిషేకాలు చేద్దాం, రూపాయి కాసులు విసురుదాం, రూపాయి కాసులు అవే అయితే కంగ్ కంగ్ అని మోగుతాయి తెర మీద, తెర దగ్గర కింద పడి, రూపాయి నోట్లు కూడా విసురుదాం, అవి గాల్లో ఎగురుతూ ఉంటాయి.
ఓకే. హుహు. అదే. హ్మ్. ఓకే.
మన జేజేలు కొడదాం. ఫస్ట్ హీరో ఎంట్రన్స్ మనం చెబుదాం, హీరో సినిమాలో ఎలా ఎంటర్ అవ్వాలి, మనం హీరోకి ఉత్తరాలు రాద్దాం.
ఓకే. అదే. అదే.
ఆ సినిమా పరిస్థితిని బట్టి, కథను బట్టి ఆ హీరో పిస్టల్తో ఎంటర్ అవ్వాలా, కత్తితో ఎంటర్ అవ్వాలా, ఓ మప్పర ఇలా ఇలా మెడలో కట్టుకుని ఇలా తీసి <laughs> అనాలా, ఇలాంటివన్నీ మనం చెబుదాం అని చెప్పడం మొదలెట్టారు.
అదే. హుహు. ఓకే.
అభిమాన సంఘాల వాళ్ళు సినిమాలు చూస్తున్నారు, ఒకసారి చూస్తారు, 2 సార్లు చూస్తారు, 3 సార్లు చూస్తారు, 4 సార్లు చూస్తారు, 5 సార్లు చూస్తారు, 10 సార్లు చూస్తున్నారు. అయినా ప్రేక్షకులు తగ్గలే, ప్రేక్షకులు ఇన్కమ్ తగ్గలే. ప్రేక్షకుల్లో వాళ్ళు మామూలుగా చూస్తున్నారు, ఒకసారి చూస్తారు, వెళ్ళిపోతారు.
అవును.
బాగా ఉంటే ఆడు కొడుకు అభిమాన సంఘాలలో ఒకడై ఉంటాడు, వాడు చూస్తాడు 10 సార్లు. ఇలాగా జరుగుతోంది.
హుహు.
ఫ్యాన్స్ బయలుదేరారు. అప్పుడు 73 ప్రాంతం ఉత్తరాలు మొదలెట్టారు.
ఆ ఉత్తరాల నుంచి ఫోటోలు. మొదటి ఉత్తరాలు ఎన్నని రాస్తారు, ఎంత హీరో అయినా చేత్తో అన్ని ఉత్తరాలు రాయలేడు కదా.
అవును.
ఆడు సెక్రటరీ ఉంటే సెక్రటరీ చేత రాస్తే ఆడికి వేళ్ళు నొప్పులు వేళ్ళు వాచిపోతాయి. కొన్నాళ్ళు కొంతమంది రాశారు, ఓ 50 లెటర్స్ ఈవేళ, రేపు 50 లెటర్స్, ఎల్లుండి 50 లెటర్స్ అలా రాద్దామని. నేను కూడా చాలా కాలం రాసే. తర్వాత నాలాంటాడే ట్రిక్ కనిపెట్టాడు, సైకిల్ స్టైల్ చేద్దాం, గొడవ లేదు, అందరికీ ఒకే ఉత్తరం.
ఓకే. ఓకే.
ఫ్యాన్స్ రకరకాల ఉత్తరాలు రాస్తారు. అక్కడ మీ విగ్గు కొంచెం చెరిగిందండి, ఇక్కడ మీ మఫ్లర్ కంటిన్యూటీ జంప్ అయిందండి, ఇలాంటివి రాస్తూ ఉంటారు.
అదే
అవన్నీ కాకుండా ఒకే ఉత్తరం రాసేసి ఒక 2 ఫోటోలు 3 ఫోటోలు అభిమాన సంఘాలు అందరూ రాసేవారు.
ఎలక్ట్రిసిటీ తీసి ఇక
అందరికి తర్వాత ఫోటో పంపించేద్దాం ఇలాగ. రామారావు నాగేశ్వరరావు గారు అయితే 3 నెలలకే 4 నెలలకు అవన్నీ దులిపి ఉత్తరాలు రాయించి ఆ సైకిల్ స్టైల్ చేయించేసాను. అవి సైకిల్ స్టైల్ ఆయనకు కూడా వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది.
ఏమేమి రాసేవాళ్ళు ఇంకా దాంట్లో ఉత్తరాల్లో ఏమన్నా ప్రత్యేకమైన భాష వాడేవాళ్ళ, ఏమైనా రాసేవాళ్ళ?
అంటే వాళ్ళ శక్తి మీద సినిమాల గురించి రాసేవారు. నిన్న ఏం జరిగింది, నిన్న ఈ వర్క్ జరిగింది అని కొంచెం చెప్పేవారు.
ఓకే.
అంటే వాడు ఊళ్ళో చెప్పుకుంటాడు కదా, మా హీరో వర్క్ ఇవాళ ఫైట్ జరిగింది, ఆ లెటర్ చూపిస్తాడు.
నాకు లెటర్ రాశారు.
లెటర్ జేబులో పెట్టి తిరుగుతారు తెలుసండి, తిరిగేవారు.
ఓకే.
నేను శోభన్ గారి లెటర్స్ జేబులో పెట్టి తిరిగేవాడిని కొన్నాళ్ళు, ఎవరైనా తెలియ తీసేవాడిని. ఆ సరదా అనమాట.
అదే.
అలా జరుగుతుంది. ఈ అభిమాన సంఘాలు రావడానికి ముందు ఒక ప్రత్యేకత, ఘంటసాల గారి పేరు జి వెంకటేశ్వరరావు అని టైటిల్లో వేసేవారు మొదట్లో.
అవును.
ఆయన టీ నగర్లోనే ఉన్నారు. ఆయనకి ఆపోజిట్లో కొంచెం స్ట్రీట్లో అవిబుల్లా రోడ్లో జి వెంకటేశ్వరరావు అంటే గుమ్మడి వెంకటేశ్వరరావు వచ్చిన కొత్తలో.
ఓకే.
ఆయన జి వెంకటేశ్వరరావు, ఈయన జి వెంకటేశ్వరరావు. తమ ఉత్తరాలు వాళ్ళు తమిళం పోస్ట్ మ్యాన్లు కదా, ఈయనకి వచ్చే ఉత్తరాలు ఆయనకి, ఆయనకి వచ్చే ఉత్తరాలు ఈయనకి ఇచ్చేసేవారు. కొన్ని ఇంపార్టెంట్ ఉత్తరాలు ఉండేవి. సేల్ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు కట్టి ఉత్తరాలు కూడా ఘంటసాల గారు కట్టాల్సిన సేల్ ట్యాక్స్ ఉత్తరాలు గుమ్మడి వెంకటేశ్వరరావుకి వెళ్ళిపోయాయి.